కులం అనే దాని గురించి పెద్దల పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వాన్ని నడుపుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వారు ఏం చెప్తున్నారో వారి ఐడియాలజీ ఏంటి కులం అనే దాని గురించి ఒకసారి చూడండి వెనుకబాటు తన మీ కోరికలు ఉన్నాయి కదా ఎవరు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు మీరు ఓటేయండి ఐ చూపిస్తుంది కాపు తెలగ తెలగా బలిజలకి చెప్తున్నాను మీరు ముందుకొస్తే తప్ప ఈ రాష్ట్రంలో మార్పు రాదు కనీసం ఆంధ్ర భావన ఎలాగో లేదు కనీసం కులభావన తెచ్చు కనీసం కులభావన తెచ్చుకుని బాగుజును ఈ రాష్ట్రాన్ని కుల పోరాటాలు ఎంతకాలం చేస్తాం నేను కులం కోసమే ప్రయాణిస్తే కుల నాయకుని అయ్యేవాడిని కదా నేను కులం కోసం ఒక్కదానికి రాలేదు నేను నేను సంపూర్ణ మానవాళి కోసం వచ్చాను విశ్వ విశ్వనరుడు అన్న కాన్సెప్ట్ ని గుండెల్లో వచ్చాను నేను మళ్ళీ జాషువా గారిని ఎందుకు అపవిత్రం చేయడం మరి నాకు అర్థం కాదు జాషివా గారు ఉంటే ఏమైపోయాడు ఆయన పెద్ద ఆయన జాషువా గారికినూ అసలు ఈయన మాటలకి ఈయన ఐడియాలజీకి కుల ప్రస్తావన గురించి అంటే అవసరం ఉంటే వారి కుల వాదన ఎలా ఉంటుంది అవసరం తీరిన తర్వాత కులవాదన ఎలా ఉంటుంది ఇది ఏ రకమైన ఐడియాలజీనో ప్రజలు ఆలోచించుకోవాలి వారి ఐడియాలజీని నమ్మినటువంటి నమ్మి వారి వెనకాల వచ్చినటువంటి కార్యకర్తలు కూడా ఆలోచించుకోవాలి అలాగే మతం గురించి వారికి ఉన్న ఐడియాలజీ అంటే ఒకసారి చూద్దాం ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువు అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా అసలు వాళ్ళకి మా నాన్న ఎలాంటి వాడు అంటే మా నాయనమ్మ దీపారాధిస్తే దీపారాధన దేవుడు లేడు దయ్యం లేదనే వ్యక్తి మత మా నాన్న నా స్నేహితుడు కూడా పాస్టర్ నాతో పాటు చదువుకున్న స్నేహితుడు కూడా తను సో తను కూడా నన్ను నిజంగా ఈ మధ్యన గోమాంసం గురించి బీఫ్ గురించి గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు చిన్నప్పుడు ఇప్పుడు మా నాన్న చెప్పిన మాటలు ఇవి నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను ఉండాలి అంటే గుడ్డు మాంసం తెలియదు ఆయన అన్న మాటలు తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకుని స్వామి వివేకానంద అన్న మాట ఉంటాయి ఆయన స్వామి వివేకానంద జీవిత చరిత్రలో ఉంటాయి అంటే తిండి ఏది తిన్నామని కాదు నిజంగా మరి తిండి శాఖాహారమే తింటే అందరు గొప్ప వాళ్ళు మరి గోద్రా గుజరాత్ లో ఘటన ఎందుకు జరిగింది హిందూ ధర్మాన్ని మీరు అదవరపరుస్తున్నారు అరే నేను హిందువుని చాలా బలమైన హిందువు నేను కూడా అది కూడా చెప్తున్నాను మీకు ఎవరు బలమైన హిందువు అంటే అన్ని మతాన్ని సమానంగా చూసేవాడే బలమైన హిందువు కానీ కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే ఈ ప్రసాదం అపవిత్రం అయితే కూడా మాట్లాడకూడదు ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా ముస్లింస్ ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి వాళ్ళు అల్లా అంటే ఆగిపోతారు మనం గోవింద అన్నం ఆగం మనం మన దేశ దౌర్భాగ్యం దేశ దౌర్భాగ్యం మనం హైందవ ధర్మానికి మనం గౌరవం ఇవ్వం అన్ని గౌరవిస్తాం కానీ తప్పుడు జరుగుతున్నప్పుడు ఈ ఆలోచనతో వచ్చాను సరే వాళ్ళ మతం లేదంటున్నారు రేపేమంటారు భగవంతుడికి తెలియాలంటే మరి భగవంతుడు కూడా అర్థం కాని పరిస్థితి భగవంతుడు కూడా పసికట్టలేని పరిస్థితి ఇక పొలిటికల్ స్టాండ్స్ గురించి అంటే ఒక రాజకీయ సిద్ధాంతం గురించి ఆయన సిద్ధాంతం గురించి కూడా చెప్తారు ఆయన రాజకీయ సిద్ధాంతం ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం చేగువేరా మొత్తం ఆఫీస్ అంతా కూడా చేగువేరా ఫోటోలు ఉండే ఆ తర్వాత మాయావతి గారితో ప్రయాణం కమ్యూనిస్టులతో ప్రయాణం మోడీ గారితో ప్రయాణం ఇప్పుడు మామూలు కాశాపట్లతో ప్రయాణం ఇవాళ మళ్ళీ తెలుగుదేశంతో ప్రయాణం అంటే రకరకాల స్టాండ్స్లు పొలిటికల్ స్టాండ్స్లు అంటే లెఫ్టిజం రైటిజం సెంట్రలిజం ఒక ఇజం అదే పవనిజం ఇక అలాగే ఎన్నికల ముందు ముక్కుపచ్చలారినటువంటి బాలిక రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు ఆగస్టు మాసంలో క్రూరాతి క్ర క్రూరంగా అనుమానాస్పదమైనటువంటి అంటే ఆ రోజుకి హంతకులు ఎవరో పోలీస్ వ్యవస్థ సరిగ్గా పట్టుకోలేని పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభుత్వం కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి సాధించుకున్నటువంటి ప్రభుత్వం రెండు వేల పదిహేడు ఆగస్టులో సుగాలి ప్రీతి అనే ఒక బాలిక మైనర్ బాలిక మరణిస్తే వారు ఆ మరణం గురించి ఎలా ఎలా వారి యొక్క ఐడియాలజీ ఉందో ఒకసారి చూసుకోండి ఒకసారి ఆయన ప్రాగ్మెట్ ప్రాగ్మెటిజమ్ ఎలా సుఖాలి ఈ రోజున మనం సుగాలి ప్రీతికి జరిగిన దారుణానికి నిలబడకపోతే రేపొద్దున మన ఇళ్లలో మన బిడ్డల మీద జరిగితే మీకు మద్దతుగా ఎవరు సుగాలి ప్రీతి పద్నాలుగు ఇలా బిడ్డని స్కూల్ వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడం ఎవరు మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ సుగాలి ప్రీతి లెట్ ఎంటర్ ఇది నా ఒక్కడే కేసు కాదు ఇది ఎంటైర్ సొసైటీ ఇది సిచ్యువేషన్ మీరు అందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా నాయకులు అందరూ కూర్చోబెట్టి యూ ట్రై టు టేక్ ఇప్పుడు ఆయన నిన్న మాట్లాడింది ఉందా నిన్న డయాస్ మీద మాట్లాడారు కదా ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందు ఎలక్షన్ ముందు మాట్లాడింది మనం విన్నాం ఎలక్షన్ మాట్లాడిన తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకసారి మాట్లాడి చూడండి ఏమన్నారు ఆయన ఈ రోజున మనం సుగా మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా మన నాయకులు అందరూ కూర్చోబెట్టి వీ ట్రై టు టేక్ ఇట్ టు హోమ్ మినిస్టర్ గారు ఇంక్లూడింగ్ లా అండ్ ఆర్డర్ సీఎం గారి దృష్టిలో చేతిలో ఉంటుంది కాబట్టి మేము ఇంత మించి దీని మీద మాట్లాడకూడదు మేము ఇంత మించి దీని మీద మాట్లాడకూడదు వాస్తవంగా నిన్న నిన్న కూడా మాట్లాడారు ఆయన అంటే నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం వైజాగ్లో మొదటి రోజు మాట్లాడారు ఏం మాట్లాడారు అనేది అది కూడా చూపిస్తాను మీకు అంటే సుగాలి ప్రీతి కేసు ఇంకేముంది పళ్ళున్న చెట్టుకే రాళ్ళు పడతాయి పళ్ళున్న చెట్టుకే రాళ్ళు పడతాయి సుగాలి ప్రీతికి ఐదు ఎకరాల వాళ్ళ అమ్మానాన్నకి ఐదు ఎకరాల పొలం ఇచ్చాం మనం ఐదు సెంట్లు ఎంతో ఇళ్ల స్థలం ఇచ్చాం మనం అలాగే వాళ్ళ నాన్నకి గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చాం ఇదంతా మనం కదా ఇచ్చింది మన పోరాట ఫలితం కదా జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతికి అన్నీ ఇచ్చారు మనం పోరాటం చేయకపోతే జగన్ ఇచ్చేవాడా మనం ఇప్పిస్తే మన మీదకి వాళ్ళ సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ యుద్ధం చేస్తుంది మన నల్లర చేస్తుంది మన మీద రాళ్ళు అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో మాట్లాడారు ఒకసారి మీరు గమనించండి ఒకసారి ఆయన మాట్లాడింది ఎప్పుడు సుగాలి ప్రీతి గురించి ఎన్నికల్లో సుగాలి ప్రీతి గారు మరణించింది రెండు వేల పదిహేడు ఆగస్టులో అంటే ఆయన ఆవిడ హచ్చింది హత్యమార్చింది సుగాలి ప్రీతి అనే బాలికని హతమార్చింది రెండు వేల పదిహేడు ఆగస్టులో దాంట్లో ముద్దాయిల్ని ఆ స్కూల్ కరస్పాండెంట్ని వాళ్ళకి సంబంధించిన మిగతా వాళ్ళని రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో అరెస్ట్ చేశారు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడు అక్టోబర్లో వాళ్ళందరికీ బెయిల్ వచ్చింది ఏమని బెయిల్ వచ్చింది ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ కొరలేట్ అవ్వట్లేదు